సో ఇందాక మనం అనుకున్నట్టుగా ఉద్యమకారులకు పెద్ద పీట వేస్తాము రాబోతున్న పీరియడ్లో అన్న మాటని దృష్టిలో పెట్టుకొని అడుగుతున్న ఏంది అని అంటే, ఒకవేళ పిలిచి మిమ్మల్ని మీరు కావాలనుకున్న విధంగా మీకు ఒక పొజిషన్ ఇచ్చి ఇక్కడి నుంచి నువ్వు పోరాడు, ప్రతిపక్షం నుంచి పోరాడుతున్నావు ఓకే, బట్ ఈసారి అంటే ఇది పవరే కదా, డెఫినెట్లీ పవర్ ఇచ్చి పోరాడమన్నా ఇంకా ఇంకొంచెం ఈజీ అవుతుంది టాస్క్. సో అని అంటే మీరు రెడీయా?
అంటే ఊహాజనితాలను మనము కొన్ని ఊహాజనితంగా అనిపిస్తాయేమో అనిపిస్తుంది నాకు.
అంటే there is an option, అంటే ఇంకా ఉంది ఛాన్స్.
అంటే యాహ్! అంటే ఛాన్స్ ఉందా? లేదా? అనేది అది జరిగే వరకు మనకు తెలీదు కదండీ! ఇప్పుడు ఇవైతే ఊహాజనితమే. ఇప్పుడు మీరు అడిగే క్వెషను ఊహాజనితమే.
డెఫినెట్లీ.
దానికి నేను సమా ఇప్పుడు ఇప్పటి వరకు జరిగినయన్నీ ప్రాక్టికల్. ఇది మాత్రం ఊహ. అంటే జరుగుతే ఏంటి అనేది. అది ఊహాజనితమైన దానికి మనం కాలానికే వదిలేయాలి తప్ప వాటిని మనము ఇదైతే ఏంది, ఇలా కింద పడితే ఏంది, ఇప్పుడు నేను ఆ రోజు బాధ్యతలు తీసుకున్నప్పుడు ఇలా ప్రభుత్వం కూలిపోతే ఏంది, లేకపోతే ప్రభుత్వానికి ఏదైనా జరిగితే ఏంది, లేకపోతే రేపు అదేంది, ఎల్లుండి అదేంది, లేకపోతే సాయిని పెళ్లి చేసుకునే టైంకే నా జీవితంలో ఇట్లా ఒక సంఘటన జరిగితే ఏంది, అట్లా ఆలోచించాం కదా మనము. నేను అంతవరకు అయితే ఆలోచించలేదు.
సో అలాంటి పరిస్థితి వస్తే ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నారు.
అలాంటి పరిస్థితి వస్తే అంటే నాదైనా నా శ్రేయోభిలాషులు, నాకు ఉండేవాళ్ళు, అందరి సలహాలు సూచనలు నేను అంటే అట్లా అది సలహాలు సూచనలు తీసుకుంటే నా జీవితానికి అని అనట్లేదు నేను, ప్రజా జీవితానికి ప్రజా జీవితానికి కావాల్సిన నిర్ణయంలో నేను గట్టిగా కొట్లాడతాండి. అది ప్రజల పక్షాన కొట్లాడతా. అది ఏ దారిలో అనేది నేను ఇప్పుడు నిర్ణయించుకున్నాను. ఆ దారి తప్పొద్దని నేను ఫీల్ అవుతున్నాను.
ప్రస్తుతానికి నిర్ణయం అయిపోయింది.
నేనైతే నిర్ణయించుకున్నాను అంతే.
ఓన్లీ మాకు చెప్తలేరు అంతే.
నేనైతే ఎందుకంటే నడిచే టైంలో తెలిసిపోతుంది కదా, మనం నడిచే క్రమంలో అర్థమైపోతుంది కదా.